సంక్షేమ ప్రదాత దివంగత మహానేత డాక్టర్ వై.ఎస్.రాజశేఖరరెడ్డి 75వ జయంతిని tenali నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అన్నాబత్తుని శివకుమార్, పార్టీ నేతలు, స్థానిక ప్రజా ప్రతినిధులతో పాల్గొన్నారు.
రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అనే పదాలకు నిజమైన అర్థం చెప్పిన మహానేత డాక్టర్ వై.ఎస్.రాజశేఖరరెడ్డి అని, పేదల కోసం ఆయన చూపిన బాటలోనే ఎన్నటికీ పేదల పక్షాన్నే నిలుస్తామని మాజీ ఎమ్మెల్యే, నియోజక పార్టీ ఇన్ఛార్జ్ అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వై.ఎస్.రాజశేఖరరెడ్డి 75వ జయంతిని tenali నియోజకవర్గంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక రణరంగ్ చౌక్లోని డాక్టర్ వై.ఎస్.రాజశేఖరరెడ్డి కాంస్య విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో పార్టీ శ్రేణులు ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ, ప్రజలు కట్టబెట్టిన అధికారంతో, విలువలతో, విశ్వసనీయతతో ఏ రకంగా పనిచేయాలి అనేది ఆచరణలో చేసి చూపించిన మహానుభావుడు డాక్టర్ వైఎస్ఆర్ అని అన్నారు. పేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజలకు డాక్టర్ వైఎస్ఆర్ పాలన గొప్ప వరమని గుర్తు చేశారు. ఆయన తదనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి కన్న కలలను సాకారం చేశారని చెప్పారు. ప్రజల ఆరోగ్యం గురించి, జీవన ప్రమాణాల మెరుగుదల కోసం జగన్మోహన్ రెడ్డి గొప్పగా పరిపాలన చేశారని సోదాహరణంగా చెప్పారు. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ అమలు చేసిన సంక్షేమాన్ని, పేదవాడి జీవనం మెరుగుదలకు ఆయన ఆశయాల కోసం తామంతా పనిచేస్తామన్నారు. ఎన్నటికీ పేదల పక్షాన నిలుస్తామని గుర్తు చేశారు.
వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో 175 నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రంలో సంక్షేమానికి ప్రదాతగా పనిచేసి చనిపోయిన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతోత్సవాల్ని వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాం. దాంట్లో భాగంగానే tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, క్యాడర్ మొత్తం కలిసి వైఎస్ఆర్ గారి జయంతోత్సవాల్లో ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల్ని ఏర్పాటు చేయటం జరిగింది. నిజంగా మనం ఒకసారి ఆలోచిస్తే రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఈ రెండు పదాలకి అర్థం చెప్పిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు.
ఒక రాజకీయ పార్టీకి కానీ రాజకీయ నాయకుడికి కానీ పార్టీ ద్వారా ప్రజలిచ్చిన అధికారం ద్వారా విలువలతో విశ్వసనీయతతో ఏ రకంగా పనిచేయాలా, ఆ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం, ఆ రాష్ట్రంలో ఉన్న పేదవాడి కోసం ఏ రకంగా ప్రభుత్వం పనిచేయాలని పని చేసి చూపించిన గొప్ప మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించటానికి, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమాన్ని కొనసాగించటానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో నివసించే పేదవాడికి, మధ్యతరగతి వాడికి రాజశేఖర రెడ్డి గారు చూపించిన గొప్ప పరిపాలన, సంక్షేమ పాలన. అందుకే ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆశయాల్ని, ఆయన సంక్షేమాన్ని ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారు పేదవాడి ఎడల కన్న కలలని సాకారం చేసుకొచ్చాం. ప్రతి విషయంలో ఆరోగ్యం దగ్గర నుంచి వాడి జీవనోభృతి వరకు ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి పేదవాడికి సంక్షేమ పాలన అందించాం. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయాల్ని ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమాన్ని, పేదవాడి ఎడల, పేదవాడి జీవనాన్ని ఎడల వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడూ పేదవాడి పక్షాన నిలబడిద్దని, రాబోయే రోజుల్లో కూడా నిలబడతామని ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా.
మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ తన సంక్షేమ పరిపాలనతో డాక్టర్ వైఎస్ఆర్ పేదల మనసుల్లో దేవుళ్లా గుడి కట్టుకున్నారని చెప్పారు. అదే బాటలో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి సువర్ణ పాలన అందించి అంతకు మించిన స్థానం సంపాదించుకున్నట్లు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజలు దేవుళ్లా భావించే వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయటం, ప్రభుత్వ ఆస్తులను కూలగొట్టడం దారుణమన్నారు. ఇకనైనా ఆ సంస్కృతిని విడనాడాలని విజ్ఞప్తి చేశారు.
మన రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా 75వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళి అర్పిస్తున్నాం. ఈ రోజున నాయకుడు అంటే పేద ప్రజలకి గుర్తొచ్చేది మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ప్రజల మనసుల్లో ఒక గుర్తింపు అనేది ఒక గుడిలాగా, ఒక దేవుడి గుడిలాగా సంపాదించుకున్నారంటే ఒక రాజశేఖర్ రెడ్డి గారి వల్ల అయింది. మాజీ సీఎంగా చేశారు. అలానే ఆయనకు తగ్గ తనయుడిలాగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లో మమేకమై అనేక సంక్షేమం అనేది ఇస్తా అన్నారు, ఇచ్చి చూపించారు. అలాంటి నాయకుడిని ప్రజలు ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటారని, అలానే ఈ రోజున టీడీపీ ప్రభుత్వం వచ్చింది, ఎలాంటి దౌర్భాగ్యంగా ఎలాంటి చేస్తున్నారు శిలా ఫలకాలు పగలగొడుతూ అలాంటి గొప్ప నాయకుడైన మన దివ్యనేత రాజశేఖర రెడ్డి గారి శిల్పాన్ని కూడా పగలగొడతాం దృష్టికి వచ్చింది. ఈ రోజున ఎంత దౌర్భాగ్యంగా పరిస్థితుల్లో ఉన్నామంటే ఒక దేవుడిలాగా కొలిసే ఆయన్ని ఈ రోజున శిలా ఫలకాలు అనేది.
డాక్టర్ వైఎస్ఆర్ వ్యక్తిత్వం అందించిన సంక్షేమ పాలనపై పార్టీ క్లస్టర్ 1, 2 అధ్యక్షులు మద్దాలి శేషాచలం, షేక్ దుబాయ్ బాబు, మండల అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు, మన్నవ ప్రభాకర్, కటారి హరీష్ మాట్లాడారు.
మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మన రణరంగ చౌక్ దగ్గర ఉన్నటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి tenali వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి శివకుమార్ గారి ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రచ్చబండ కార్యక్రమంలో భాగంగా వెళ్తా మరి అనివార్య కారణం వల్ల అతను దుర్మరణం పాలయ్యారు. మరి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి చేకూరాలి.
అన్నాబత్తుని శివకుమార్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైన అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు వాళ్ళకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే ఎవరు మర్చిపోలేని విధంగా చేసిన సంక్షేమం కానివ్వండి, 108 కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈరోజు కూడా ఆ పథకాలు నడుస్తున్నాయంటే వారి యొక్క ముందు ఆలోచనతో చేసిన గొప్ప ముఖ్యమంత్రిగా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. అది మరీ ముఖ్యంగా మైనార్టీలకు 4% రిజర్వేషన్ కానివ్వండి, పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, అలాంటి ఎన్నో గొప్ప పథకాలు తెచ్చిన వ్యక్తి.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈ రణరంగ చౌక్లో ఆయన ఘనంగా మన గౌరవ శాసనసభ్యులు ఎక్స్ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మహానుభావుడు ఆ రోజు ప్రవేశపెట్టిన ఏ పథకమైనా కానివ్వండి, ఆరోగ్యశ్రీ చూసుకుంటే అప్పుడు సెంట్రల్లో ఉండ ఇందిరాగాంధీ సైతం 29 రాష్ట్రాల్లో ఆ పథకాన్ని అమలు చేయాలని చెప్పి, అంటే సెంట్రల్ స్థాయిలో కూడా అమలు చేయాలి అనే ఆలోచనతో ఆ రోజు పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు. అట్లాంటి మహానుభావుడు.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, మన పట్టణ చైర్పర్సన్ గారు రాధిక గారికి, ఇక్కడ చేరిన వైఎస్ఆర్ కేడర్కి, వైఎస్ఆర్ నాయకులకి అందరికీ రాజశేఖర రెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేయచ్చు. ఈ మహానేత పెట్టిన సంక్షేమం అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ ఏదో రూపంలో కొనసాగిస్తా గుర్తింపు తెచ్చుకున్న మహానేత.
మాజీ గౌరవ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు, సర్పంచులు, మున్సిపల్ చైర్మన్ అందరూ కూడా ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటేనే ఒక ప్రత్యేకమైన పేదల పాలిట పెన్నిది. మరి ఆరోగ్యశ్రీ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి.
కార్యక్రమంలో municipal vice chairman Malepati Hariprasad, కౌన్సిలర్లు అవలకోటయ్య, తోట రఘురాం, మొగల్ అహ్మద్, ఏతాటి అనిల్, గొడవర్తి సాయి హరేరాం, కోఆప్షన్ సభ్యులు బచ్చనబోయిన శ్రీనివాసరావు, పెచ్చింగ్ సుభాని, మార్కెట్ యార్డ్ ఉపాధ్యక్షుడు వంపుగళ్ల కృష్ణ, పార్టీ నేతలు దేశు శ్రీనివాసరావు, తాడిబోయిన రమేష్, బూర్ల దుర్గాప్రసాద్, పెదలంక వెంకటేశ్వరరావు, కాకి దేవసహాయం, షేక్ మీరావలి, కుర్రా శ్రీను, కొల్లవాసు, అత్తోట చంటి, గంపల శివనాగేశ్వరరావు, కావేటి నిర్మల, షేక్ ఫరీద్, ఎస్ సిరికృష్ణ, బొమ్ము నాగిరెడ్డి, మండ్రురాజు, గొరకపూడి బాలరాజు, న్యాయవాదులు KM Wilson, Guntur Krishna, Vemula Mahesh, Yelavarthi Sambasivarao, Ravi Rambabu, Akkidasu Kiran, Dundi Kondareddy, Danaboina Venkata Narasaiah, G Mohan Rao, Nagasarapu Krishna, NRK Sharma, brother Anandanna తదితరులు పాల్గొన్నారు.